సార్.
సో ఈ ఫేస్ బ్లైండ్నెస్ క్యారెక్టర్ గురించి నువ్వు ఎలాంటి అని తీసుకున్నావు అంటే, ఇప్పుడు నీకు కనపడదని తెలుసు ఆల్రెడీ, సో గుర్తుపట్టాలి.
సార్. అవును.
అది చూసాను, ఆ ఇంట్లో పనిచేసే, అది ఆఫీస్లో పనిచేసే మేడ్ కూడా ఆవిడ, ఆవిడని చూడడం కూడా ఇక్కడ టాటూని బట్టి గుర్తుపట్టడం, ఇట్లా ఇలాంటివి తీసుకున్నావు కదా.
అవును సార్. అవును. అవును. అవును సార్.
సో I think any స్పెషల్గా థింక్ చేస్తావా, లేదంటే కథతో పాటు ఫాలో అయిపోయావు అట్లా?
అంతే, వర్క్షాప్ చేసాం సార్ ఒక టెన్ డేస్.
ఓ అర్జున్ గారు వర్క్షాప్ చేయించారా?
తిన్నే
ఓ
వర్క్షాప్ అదే టెన్ డేస్లో ఇట్లా ఎక్కడ దాకా వెళ్ళాలి అంటే ఆయనే చేయించుకున్నారు.
సూపర్
ఎక్కడ దాకా వెళ్ళాలి, ఎక్కడ దాకా చేయకూడదు అని ఆయనే పర్టికులర్గా ఆయన అడిగి చేయించుకున్నారు.
సూపర్.
సార్ అంటే ఒకటి సార్, మీరు ఇచ్చిన ఫ్రీడమ్ మాత్రం అసలు మామూలు ఫ్రీడమ్ కాదు సార్. అసలు అంటే సార్ ఏదైనా చెప్పచ్చు సార్ మీ దగ్గర.
ఏం ఫ్రీడమ్ ఇచ్చాను అంటే ఆడుకున్నావు నువ్వు? చేయలేదు
లేదు లేదు సార్, మీరు ఏదైనా చెప్పచ్చు సార్.
మీరు ఆడుకున్నారండి.
అది అంటే నాకైతే నాకైతే ఎక్కడ
లేదంటే అర్జున్ ఏదైనా బాగా నమ్మకం ఉంది. నేను యాక్చువల్గా ఇందాక అబద్ధం చెప్పాను కానీ ఆర్యా టూలోనే ఒక చిన్న మాంటేజ్ అప్ చెప్పేసాను నాకు.
ఓహో.
నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను ఎవరికి ఏమి చెప్పాను, because చాలా తక్కువ వదులుతాను కాబట్టి
సార్
అసలు
సినిమాలో. అమ్మాయి నడుస్తుంటే చీర ఇది అమ్మాయి పైట గుచ్చుకుంటుంది టేబుల్కి, సో దాని హీరో ఫైర్ చేసేసి తోసేస్తాడు కదా, సో అది తనే షూట్ చేశాడు.
అవును అవును
ఓ
సుక్కు సార్ ఈజీగా ఏం వదలరు, అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ వదిలేసి వెళ్ళిపోరు.
అవును అవును.
ఒకవేళ వదిలి వెళ్ళిపోయినా ఇప్పుడు సార్ అది తీసారని చెప్పారంటే ఆ తీసారు, మనం తీస్తున్నాం కానీ తొక్క మళ్ళీ వచ్చి ఆయన తీసుకుంటాడు, రెండు మూడు రోజుల తర్వాత షెడ్యూల్ వేయించుకుని మనకి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కానీ అనుకుంటాం. అలాంటిది సుక్కు సార్ అంటే నాన్నకు ప్రేమతో టైంలో నాన్నకు ప్రేమతో టైంలో ఒక మెయిన్ ఎపిసోడ్ వచ్చేసి అర్జున్ పైన షూట్ చేయమన్నారంటే అప్పుడే అనుకున్నాం నెక్స్ట్ అర్జున్ అని డైరెక్టర్ అయిపోతున్నాడు అది.
అలా తీయలేదు.
కానీ ఇంత టైం బట్టి ఆ డైరెక్షన్ ఈ హీరో వరకు వచ్చిందండి.
అవును,
ఎందుకంటే
ఆయన అట్లా చెప్పారు కానీ నేను నమ్మలేదు సార్. ఆయన అట్లా చెప్తారులే, ఆయన Sukumar సార్ ఎందుకలా అనుకున్నాను సార్.
లేదు లేదు, తారక్ గారికి కూడా భయంకర నమ్మకం ఉంది అప్పుడు, because తను ట్రావెల్ చేశాడు నాన్న ప్రేమతో అంతా ట్రావెల్ చేశాడు కాబట్టి తను బాగా నమ్మకం ఉంది.
సార్
సో అందుకే తను ఇప్పుడు ఒక హీరో షూట్ చేయించాడు. నేను నేను డైరెక్టర్గా నేను ఒప్పుకోవడం కాదు, డైరెక్టర్గా నేను తను షూట్ చేయమని చెప్పొచ్చు నేను అసిస్టెంట్ డైరెక్టర్ని, కానీ అంత పెద్ద హీరో ఒప్పుకున్నాడు అర్జున్ షూట్ చేయడానికి. కాబట్టి అర్జున్ ఎబిలిటీ అంటే ఎక్కడ తెలుస్తుంది, నా వల్ల కాదు, తారక్ ఒప్పుకోవడమే తెలుస్తుంది. ఒప్పుకోవడం అంటే. పైగా అందులో నేను రీషూట్ చేయలేదు, ఒక షాట్ మళ్ళీ రీషూట్ చేయలేదు నేను, తను చేసింది యాజ్ it is పెట్టాను నేను.
ఓ.
అప్పుడే చెప్పాను స్టేజ్ పైన కూడా
సార్ చెప్పారు సార్, పిలిచారు
నాన్న ప్రేమతో టైం
చెప్పాను, అప్పుడే చెప్పాను, ఇప్పుడు కొత్తగా చెప్పాను కాదు.
సార్.
నేను ఇచ్చేస్తా క్రెడిట్ మీ అందరికి, అంటే మీరు ఏదైనా చేస్తే, చేయకుండా కాదు, మీరు ఏదైనా చేస్తే
సార్
చెయ్యి
మీ క్రెడిట్ మీకు ఇస్తా.
అవునవును సార్, అదే అదే సార్ మీ దగ్గర ఉండేది.
చెయ్యకపోయినా ఇచ్చేస్తాం.
అంటే ఇప్పుడు మనకు ఒక బూస్టప్ వస్తుంది సార్, చేయాలి అంటే చాలా బాగుంటుంది అది.